అందరికీ నమస్కారం. నేను ప్రియ. Welcome to Teja news. Nandyal పట్టణంలోని శ్రీ శారదా విద్యానికేతన్ పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది విద్యా సంవత్సరంలో పదవ తరగతి పూర్వ విద్యార్థులు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలుసుకున్నారు. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం నాడు Nandyal ప్రథమ నంది దేవస్థాన పరిసరాల్లో ఎంతో ఉత్సాహంగా అల్లరి నవ్వులతో జరిగింది. అలనాటి స్నేహితులు ఒకరికొకరు చూసుకుంటూ పాఠశాల రోజులు, మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. తరగతి గదుల్లో కలిసి చదివిన క్షణాలు, ఆడి పాడిన సమయాలు మళ్లీ కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యాయి అని పలువురు పూర్వ విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. స్నేహ సమ్మేళనంలో విద్యార్థులు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా పాల్గొన్నారు. పిల్లల కోసం ప్రత్యేక ఆటలు, పెద్దల కోసం వినోదాత్మక కార్యక్రమాలు నిర్వహించారు. పాటలు, నృత్యాలు, ఆటపాటలతో కార్యక్రమం సందడిగా సాగింది. ఈ సందర్భంగా గురువులను ఘనంగా సన్మానించారు.
Take your own time.
మేము నేడు ఉన్న స్థాయికి చేరుకోవడానికి మీరు వేసిన బాటే కారణమని పూర్వ విద్యార్థులు గురువులకు కృతజ్ఞతలు తెలిపారు. పూర్వ విద్యార్థులు ఇకపై నిరంతరం సంబంధాలు కొనసాగించేందుకు వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేయడం, సమ్మేళనం నిర్వహించుకోవడం వంటి నిర్ణయాలు తీసుకున్నారు.
ఒకసారి మళ్ళీ ఆత్మీయ సమ్మేళనంలో కలిసినాము. మేమందరం ఎలా ఉన్నాము అనేది ఒక ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కలిసి వాళ్ళు ఎలా ఉన్నారని తెలుసుకొని, ఒకరికొకరు మా అనుభవాలు పంచుకొని,
కీర్తిశేషులైనటువంటి పవన్ సార్ వారి యొక్క నామని
దాంతోపాటు మా చదువు చెప్పిన గురువులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు వచ్చి ఇంకా మాకు ఉన్నత విద్యలు అభ్యాస అంటే ఇంకా విషయాలు, గొప్ప విషయాలు చెప్పి వా- మా పిల్లల్ని కూడా ఎలా ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, అలాంటివి కొన్ని సూచనలు చేశారు.
ఇక్కడున్న అందరికీ
ఇవన్నీ పాటిస్తూ ఫ్రెండ్స్ అందరం మళ్ళొకసారి కలిసి ఇంకా మున్- బాగా ఇంకా ఇంప్రూవ్, ఏమంటారు, మన ఆత్మీయంగా ఉండాలని, గెట్ టుగెదర్లో ఇక్కడి నుంచి మా ప్రయాణం ఇంకా బాగా జరగాలని, అందరం కొంచెం బాగా కలుస్తూ ఆ, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఐకమత్యంగా వెళ్ళాలని కోరుకుంటున్నాం.
స్కూల్లో ఇంటి వాళ్ళలాగా పనిచేశారు. ఎవరే కానీ టీచర్గా మా బాధ్యత ఇంతవరకు అంతవరకు అని అనుకోకూడదు. అందరూ పిల్లలు బాగుండాలని చూశారు. మీరు కూడా సార్ లేకుండా నన్ను పిలిచి ఇంత మంచి ఇచ్చినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు.
Thank you.
వినపడడం లేదు.
పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం మేము Nandyal లో శ్రీ గాయత్రి దేవాలయం నిర్వహించుకున్నాము. ఈరోజు మా టీచర్లు అందరూ కూడా దాదాపు పదిహేడు మంది టీచర్లు వచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి, బెంగళూరు, హైదరాబాదు, పక్కన కర్నూలు నుంచి కూడా మా పూర్వ విద్యార్థులందరూ కూడా కలుసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈ పూర్వ విద్యార్థుల సమ్మేళనం కేవలం ఏదో సరదాగా కాకుండా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళా అందరం ఒకసారి కలసడము, ఒకరి కష్టాలు ఒకరు తెలుసుకోవడము, ఎవరు ఎలా ఉన్నారని చెప్పి అన్నీ కూడా మేము తెలుసుకోవడం ద్వారా అందరం కూడా ఇంకా కొద్దిగా ఐక్యంగా దగ్గరికి అయ్యామని చెప్పి భావిస్తున్నాము. ముఖ్యంగా మా టీచర్స్ కూడా మళ్ళీ ఈసారి మంచి స్పందన కలిగించినారు, మంచి స్పీచ్ ఇచ్చారు. కాబట్టి మా టీచర్ అందరికీ కూడా మేము ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
నా పేరు పాలమరి కృష్ణుడు. నేను బైర్మల్ స్ట్రీట్లో స్టీల్ వ్యాపారం చేస్తాను. ఇక్కడ మా పూర్వ విద్యార్థులు తర్వాత మేము కలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాము. ఇంతకుముందు ఇంత సదవకాశాన్ని కల్పించిన మా ఫ్రెండ్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు. హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఇది మాకు చాలా ఆనందంగా పరిచే వేదిక. ఇక్కడికి విచ్చేసిన అందరి ప్రతి పూర్వ విద్యార్థులకు thank you for everyone. Thank you.